ఈసారే మాట్లాడు.
అందుబాటులోకి
ఎవరు?
మన మన్సూర్ ఉన్నాడు.
1-2 ఆఫ్టర్
పెడతాను.
పెట్టాలి మరి, మనం ఫోటోలు తీసాం, వీడియో తీసాం.
ఎక్విప్మెంట్కి సంబంధించి ఇంకొన్ని స్కానర్స్ అవి కొన్ని డిపార్ట్మెంట్స్ కావాల్సిన అవసరం ఉందని చెప్పి డాక్టర్స్ చెప్పడం జరిగింది. వాటిని కూడా తొందరలోనే ఇక్కడ తీసుకురావడానికి అన్ని ప్రయత్నాలు చేస్తాం. చిలకలూరిపేటకి సంబంధించి ఈ హాస్పిటల్ కేవలం ఈ ప్రాంతానికి, ఈ నియోజకవర్గానికే కాదు, ఈ 3-4 నియోజకవర్గాలకి కూడా ఇది ఒక సెంటర్ లాగా ఈ హాస్పిటల్ పనిచేసే పరిస్థితి రోజు ఉంది. ఎందుకంటే పర్చూరు కానీ మిగతా దగ్గర ఉన్న టౌన్స్కి ఇది అత్యంత దగ్గరది. అలాగే హైవే, నేషనల్ హైవే కూడా బాగా దగ్గరది. కాబట్టి ఏమన్నా యాక్సిడెంట్స్ కానీ అయినప్పుడు మొట్టమొదటిగా ఉపయోగించే హాస్పిటల్ ఇదే హాస్పిటల్ కావడం వల్ల దీన్ని మరింత అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. దీనికి దానిలో అభివృద్ధి చేసే భాగంగానే ఈరోజు 10 కోట్ల రూపాయల దాకా శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా చేయవలసిన అవసరం ఉంది. కొద్ది గొప్ప ఎక్విప్మెంట్కి సంబంధించి వాటిని కూడా తొందరలో పూర్తి చేసి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా దీన్ని ఇప్పుడు 100 బెడ్ ఉంది, దీన్ని ఇంకో 100 బెడ్ 200 బెడ్గా తీసుకెళ్ళేదానికి అన్ని ప్రయత్నాలు చేస్తామని చెప్పి చిలకలూరిపేట వాసులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. అలాగే కొత్త బిల్డింగ్ కట్టిన తర్వాత ఇక్కడికి మొత్తం షిఫ్ట్ అయ్యారు. పాత బిల్డింగ్ ఉంది, పాత బిల్డింగ్ కూడా బాగుంది, అది కూడా కొద్ది గొప్ప ఇంప్రూవ్ చేయాల్సి ఉంది. అంటే కొన్ని 1-2 రూమ్స్లో కొద్దిగా లీకేజ్ అలా ఉండటం కానీ, ఫ్లోరింగ్ కొద్దిగా 1-2 రూమ్స్లో బాగోక కానీ ఉన్నాయి. వాటిని బాగు చేసి దాన్ని కూడా ఉపయోగంలో తీసుకొచ్చే పరిస్థితి ఉంటుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కూటమి ప్రభుత్వం ఆరోగ్యం పైన పూర్తి స్థాయిగా దృష్టి పెట్టడం జరిగింది. ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరికీ కూడా బాగుండాలి, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ ఉండాలి అని చెప్పే ఉద్దేశంతో పూర్తిగా దీనిపైన దృష్టి పెట్టింది. సత్యకుమార్ గారు కూడా దీంట్లో అన్ని విధాలుగా కూడా మాకు సహకరిస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అలాగే ఈరోజు 10 కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తున్నందుకు సత్యకుమార్ గారికి, అలాగే ముఖ్యమంత్రి గారికి ఇద్దరికీ కూడా పుల్లారావు గారి వైపు నుంచి, మా వైపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.